బస్తీల అభివృద్ధికి సొంత నిధులైన వేచిస్తా mynampally అంటుండు. కౌకూర్లోని భరత్ నగర్ రాజీవ్ గృహకల్ప బస్తీల అభివృద్ధికి అవసరమైతే సొంత నిధులైన వెచ్చిస్తారని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హామీ ఇచ్చారు. చేస్తారు కూడా ఆయన, ఎందుకంటే malkajgiriలో కూడా సో అప్పుడు అదేంది మౌలాలి కమాన్ ఇవన్నీ కూడా సో ఫస్ట్ ఆ సొంత నిధులతో భరోసా ఇచ్చి సో చెక్కులు ఇవ్వడం జరిగింది. సో చాలామంది మేము విలేకరులం చూసినాము. సో ముందు చెక్కులు ఇచ్చి ఆ పనులన్నీ జరిపినాక సో నిధులు వచ్చినాక సో అవి అడ్జస్ట్మెంట్ అయినాయి, లేకపోతే కొన్ని జేబులకి కూడా ఆయన వ్యక్తిగతంగా కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయని చెప్పి అప్పుడు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. గురువారం ఆయా బస్తీల్లో పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాంబే గృహకల్ప భరత్ నగర్ రోడ్డు నిర్మాణం వివాదంపై చర్చించారు. అనంతరం మాట్లాడుతూ దీర్ఘకాలిక సమస్యను ప్రాథమిక వసతులు కల్పనకు తన వంతు ప్రయత్నం చేస్తున్నట్టు చెప్పారు. కార్యక్రమంలో డిఈ మహేష్, ఏఈ రవళి, కాంగ్రెస్ నేతలు లక్ష్మీకాంత్ రెడ్డి, సురేందర్ రెడ్డి, మల్లికార్జున్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. బస్తీ ప్రజలతో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు.